హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వచ్చి నేను పెనుగంచిప్రోలులో తిరుపతమ్మ అమ్మవారు ఉంటుందంట. సో నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం వచ్చాను. సో నైట్ వచ్చాము, నైట్ దర్శనం చేసుకున్నాము. అండ్ మళ్ళీ పొద్దున్నే మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మా పెద్దమ్మ వాళ్ళు కొంచెం పొంగల్ పెడతాం అనుకున్నారంట. సో ఇంటి దగ్గర నుంచి అన్నీ తెచ్చారు పొంగళ్ళు. అయితే ఇంకా పొంగల్ పెట్టడానికి తను వెళ్ళింది, అక్కడ వెళ్ళింది పొంగల్ పెట్టడానికి. నేనేమో ఇక్కడ కూర్చున్నాను. ఇది వచ్చి వెయిటింగ్ హాల్. అక్కడ వచ్చి అవేమో గుండ్లు చేస్తారు కదా ఆ రూమ్స్, ఇంకా చివరేమో బాత్రూమ్స్ ఉన్నాయన్నమాట. సో అది ఇక్కడ మీకు వెనకాల కనిపిస్తుంది కదా గుడి, అది అమ్మవారి గుడి. నేను మార్నింగ్ ఎట్లా పొంగల్ అయ్యి పెట్టే వరకు మార్నింగ్ అవుతుంది. కాకపోతే గుళ్ళో ఫోన్ అలో లేదు, బయట వరకు తీస్తాను, మీకు షేర్ చేస్తాను. ఇది పెనుగంచిప్రోలు అన్నమాట, తిరుపతమ్మ తల్లి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి నా ఛానల్ని. నేను ఇలా రెడీ అయ్యి ఉన్నాను ఈరోజు. సో లెహంగా వేసుకొని ఉన్నాను. అలాగే ఈరోజు వచ్చి ఇక్కడ పొంగల్ పెట్టినాక అయిపోయినాక ఇక్కడ నుంచి విజయవాడ వెళ్ళాలి. విజయవాడలో ఈరోజు ఫస్ట్ నవరాత్రుల్లో మొదటి రోజు కదా, అది వచ్చి ఈరోజు బాలత్రిపుర సుందరి దేవి. సో అమ్మవారిని కూడా దర్శించుకోవాలని అనుకుంటున్నాము. సగం మంది అయితే వెళ్ళారు, వాళ్ళు నైట్ దర్శనం చేసుకున్నారని ఇంకా పోగులు అని వెళ్ళారు. అక్కడ లేట్ అవుతుందని చెప్పి కొంతమంది వెళ్ళారు, ఇంకా కొంతమంది ఉండిపోయారనమాట. సో మేము పొంగల్ పెట్టేసి తర్వాత వెళ్తాము, విజయవాడ కనకదుర్గమ్మ గారికి వెళ్తాము. ఈరోజు నవరాత్రిలో ఫస్ట్ రోజు కాబట్టి చాలా హ్యాపీగా ఉంది అమ్మవారిని చూడాలని. నైట్ ఇక్కడ అమ్మవారి గురించి చాలా బాగుంది, కానీ లోపల ఫోన్ అలో లేదు, సో అందుకే తీయలేదనమాట. కానీ చాలా బాగుంది గుడి మాత్రం, సూపర్ ఉంది. భలే ఎక్స్చేంజ్ చేశారు, అంతా బాగుందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కుండలు, అక్కడ అంతా పొంగళ్ళు అన్నమాట. అక్కడ అదంతా పొంగళ్ళు, అదంతా పొంగలి పొయ్యిలు ఉన్నాయి. ఇక్కడ వచ్చి కుండలు, అదే పొంగల్ కుండలు పెడతారు కదా అదనమాట. సో తను వెళ్ళింది, పెట్టడానికి వెళ్ళింది. పెనుగంచిప్రోలులో తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం ఇది. సో ఇది మార్నింగ్ మార్నింగ్ తను పొంగల్ పెట్టుకోవడానికి వెళ్ళింది లోపల. చెప్పాను కదా వండుతుందని, వండినాక తను వెళ్ళింది. నేను ఇంకా బయట ఉండి బయట అంతా ఇట్లా వీడియో తీసుకుంటున్నాను. తను వెళ్ళేసి వచ్చినాక నేను వెళ్దాం అన్నట్టుగా ఉన్నానన్నమాట. ఇలా ఇక్కడ ఎంట్రన్స్లో ఉన్నాను, బ్యాగ్స్ అవి పెట్టి ఉంటే ఉన్నాయన్నమాట. సో ఇది అనమాట కనిపిస్తుందా శ్రీ తిరుపతమ్మ అది ఇది అమ్మవారి దేవస్థానము అని. సో నవరాత్రులు కాబట్టి ఇక్కడ కూడా బాగా బ్రహ్మోత్సవాలు జరిగాయి అన్నమాట. అమ్మవారి అలంకరణలు అయితే చాలా బాగున్నాయి అన్నిటికీ.
పెనుగంచిప్రోలు తిరుపతమ్మ టెంపుల్ ఇది.
ఈరోజు నవరాత్రులు స్టార్ట్ కాబట్టి మేము ఇక్కడ దర్శనం చేసుకున్నాక విజయవాడ వెళ్ళాలి. విజయవాడ వీడియో కూడా దీని తర్వాత వస్తుంది, చూస్తూ ఉండండి. మీకన్నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel Rajini vlogs palleturi ammaie. Please friends support చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సో ఇదంతా అమ్మ దేవాలయం ముందు అంతా ఓపెన్ ప్లేస్ అనమాట. ఎన్ని వెహికల్స్ అయినా పెట్టుకోవచ్చు. సో అలా వెళ్తూ ఉన్నాం అనమాట. ఇదే అనమాట అమ్మవారి గుడి. చాలా పెద్దగా ఉంది. అప్పుడున్న చాలా చిన్నగా ఉండేయంట, ఇప్పుడు చాలా ఎక్స్చేంజ్ చేశారనమాట. చాలా డెవలప్ చేశారనమాట ఈసారి. అదేనమాట గోపురం. అక్కడి నుంచి లోపలికి వెళ్ళాలి అమ్మవారు. లోపలైతే ఎంట్రన్స్లో లోపలైతే ఫోన్ వెళ్ళ లేదు, అందుకే బయట వరకు మీకు చూపిస్తున్నాను. ఇక్కడే ఏరు కూడా ఉంది. ఏరు వచ్చి అది కనిపిస్తుంది కదా, అదే అనమాట ఏరు.
అదొచ్చి ఏరు.
తిరుపతమ్మ వాళ్ళ అత్తగారు తిరుపతమ్మకి ఏదో వ్యాధి వస్తే ఆమె ఇంట్లో కూడా రానిచ్చేదంట కాదంట. సో అక్కడే ఉండి అక్కడ ఏటిలో మునిగితే అదే చూసుకుని ఉంటే తగ్గిపోయిందంట ఆమెకి. సో ఆ ఏరు అందరికీ ఏరు వైద్య ఏమీ బాగోలేకపోయినా హెల్త్ బాగాలేకపోయినా అక్కడ మునుగుతారంట చాలా వరకు. అది చెప్పారు, అది స్టోరీ. అందుకని డీటెయిల్స్గా తెలీదు నాకు, కొంచెమే తెలుసు అనమాట. అదనమాట ఇదే వచ్చి ఏరు. కానీ నేనైతే మార్నింగ్ ఫ్రెష్ అప్ అయిపోయినాక అంతా అయిపోయినాక వెళ్ళేటప్పుడు చూశానంట ఏరు. అందుకే నేను దూరం నుంచి అలా మీకోసం వీడియో తీశాను. అలాగే నాకు కూడా చూడడానికి ఎప్పుడన్నా చూసుకోవడానికి ఉంటుంది అన్నట్టుగా తీశాను. చూసారు ఎంత పెద్ద ప్లేస్ ఉందంటే అంత పెద్ద ప్లేస్ ఉంది. సో ఇక్కడ అందరూ పొంగళ్ళు పెట్టుకొని ఇంకా వెళ్తా ఉన్నారనమాట. ఇక్కడ ఆల్రెడీ ఒకరు పొంగల్ పెట్టుకున్నారు, యాటలు కోసుకోవడానికి కూడా వెళ్తూ ఉన్నారనమాట. అదే డబ్బులు మీకు వినిపిస్తున్నాయి కదా, అదనమాట డబ్బులు. సో లోపల అయితే అమ్మవారిని నేను ఫోటో తీసి ట్రై చేస్తాను పెట్టడానికి. లోపల అమ్మవారు ఎలా గూగుల్లో చూసైనా మీకు ఫోటో షేర్ చేస్తాను. చూసారా, అక్కడ వచ్చి వాళ్ళు వేటను తీసుకొని మేకను తీసుకొని పోతున్నారు, పొంగల్ పెట్టుకొని యాటలు కోసుకొని వెళ్తున్నారు. ఇది వచ్చి ఇప్పుడు చుట్టూ 3 చుట్టూ తిరిగేసి అప్పుడు ఏటను కోసుకొని పొంగల్ నైవేద్యం పెడతారు అనమాట. సో ఇక్కడంతా ఇదే గుడి అనమాట. ఎంత పెద్ద ప్లేస్ ఉందంటే అంత పెద్ద ప్లేస్ ఉంది. ఇంకా గుడి దగ్గరికి వస్తుంది ఆర్టీసీ బస్సు అవైలబుల్ ఉంది. విజయవాడ నుంచి పావుగంటకు ఒక బస్సు ఉంటుంది. పెనుగంచిప్రోలు తిరుపతమ్మ అమ్మవారు గుడి అంటే ఎవరైనా చెప్తారు. విజయవాడలో పెనుగంచిప్రోలు బస్సు అని అంటే చాలు, గుడి కాడికి వెళ్ళే బస్సు అంటే చాలు చెప్పేస్తారనమాట. కానీ అమ్మవారి చిత్రం చాలా పవిత్ర, అది చాలా పవిత్రమైన ప్లేస్ అంట ఇది. చాలా మహిమగల ప్లేస్ కూడా అంట ఇది. అప్పుడైతే చాలా చిన్నగా ఉండే, ఇప్పుడు చాలా డెవలప్ చేశారనమాట. చాలా గవర్నమెంట్ మాత్రం చాలా డెవలప్ చేసింది. చాలా నచ్చింది కూడా నాకు. ఇంత పీస్ఫుల్గా ఉంటుందని నేను అనుకోలేదు. ఇది వచ్చి నవరాత్రులు ఫస్ట్ డేనే అక్కడ కనిపిస్తుంది కదా, అది పొంగల్ నైవేద్యం పెట్టి పొంగల్ వండేదనమాట. గ్యాస్లో అయినా వండుకోవచ్చు, కట్టెలతోటైనా వండుకోవచ్చు. పొంగల్ షెడ్ అనమాట అది. అలాగే ఇక్కడ వచ్చి కోళ్ళు అవి పెడతారు. అన్నం చేసేసుకున్నాక ఇంకా మేము విజయవాడ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే నైట్ మేము డైరెక్ట్ ఈ అమ్మవారి గుడి కాడికే వచ్చాము. వచ్చి నైట్ నిద్ర చేసి మార్నింగ్ దర్శనాలు చేసుకొని, నైట్ కూడా చేసుకున్నాం, మార్నింగ్ చేసుకొని అండ్ ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అయిపోయి ఇప్పుడు కనకదుర్గమ్మ గారికి విజయవాడకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి విజయవాడకి బస్సులు ఉంటాయి. ఇక్కడే గుడి దగ్గర నుంచే వస్తాయన్నమాట. ఆ షెడ్ కనిపిస్తుంది కదా, మూడు షెడ్లు, అక్కడ పొంగలు పెట్టుకున్నాయి అన్నమాట. ఓకేనా friends, please subscribe my channel. Rajini vlogs.